నమస్తే, నేను వైష్ణవి, AP and TS news కు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ముమ్మిడివరం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఎన్డీఏ అభ్యర్థి దాట్ల సుబ్బరాజుల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగుతోంది. రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించిన పొన్నాడ రెండు వేల ఇరవై నాలుగులో కూడా గెలుపొంది హ్యాట్రిక్ సాధించాలని, తద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడితే మంత్రివర్గంలో బెర్త్ సాధించాలని కుతూహలంతో ఉన్నారు. అయితే నియోజకవర్గంలో గెలుపు పవనాలు అంత సులువుగా వించడం లేదు. పొన్నాడ రాజకీయ గురువు మల్లాడి కృష్ణారావు గడిచిన రెండు ఎన్నికలలో పొన్నాడ గెలుపుకు తీవ్రంగా కృషి చేశారు. ఆ తర్వాత రాజకీయ విభేదాలు ఇద్దరి మధ్య పొడచూపడంతో వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. వైసీపీ ఎంపీ మోపిదేవి వెంకట రమణారావు వీరిద్దరి మధ్య సయోధ్య కుదుర్చడానికి ఇటీవల కాలంలో మల్లాడి వద్దకు వచ్చి చర్చలు నడిపారు. అవి విఫలం చెందినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. కాంగ్రెస్ పార్టీ టికెట్ను పొన్నాడ సామాజిక వర్గానికి చెందిన పాలేవు ధర్మారావుకు కట్టబెట్టింది. ధర్మారావుకు మత్స్యకార గ్రామంలో కొంతవరకు పట్టుంది. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన ఓట్లలో ధర్మారావు రూపంలో చీలిక ఏర్పడుతోందని ఎన్డీఏ శ్రేణులు భావిస్తున్నారు. ఇదే సామాజిక వర్గానికి చెందిన అంగాడి రేవతి కాంగ్రెస్ టికెట్ కోసం ప్రయత్నాలు చేసి ఫలించకపోవడంతో సర్వత్రా అభ్యర్థిగా బరిలోకి దిగనున్నారు. ఈమె ద్వారా కూడా ఈ సామాజిక వర్గంలో ఓట్లలో చీలిక ఏర్పడుతున్నదని అంటున్నారు. అంతేకాక ఎస్సీ సామాజిక వర్గంలో కూడా వైసీపీ ప్రభుత్వంపై అసంతృప్తి నెలకొని ఉంది. ఎన్డీఏ కూటమి వీరిని దగ్గర చేర్చుకునే పనిలో ఉన్నారు. ఈ పార్టీ ప్రచారంలో భాగంగా ఎస్సీలు పెద్ద ఎత్తున టీడీపీలో జాయిన్ అవుతున్నారు. ఈ విధంగా ఎన్డీఏ తన ప్రత్యర్థిపై త్రిశూల వ్యూహాన్ని అవలంబిస్తోంది. మొన్నటి వరకు ముమ్మిడివరం జనసేన బాధ్యతలు నిర్వహించిన పితాని బాలకృష్ణ ఆ పార్టీ టికెట్ దక్కకపోవడంతో వైసీపీ కండువా కప్పుకున్నారు. అయితే జనసేన కేడర్ మాత్రం ఈయనతో వెళ్లలేదు. తామంతా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు పనిచేస్తున్నామని ఇటీవల ముమ్మిడివరంలో భారీ బహిరంగ సభ పెట్టి చెప్పారు. పితాని పార్టీ నుంచి వెళ్లిపోవడం వల్ల పార్టీకి ఏమాత్రం నష్టం లేదని ముక్త కంఠంతో చెప్పారు. పితాని చేరిక వల్ల తమ పార్టీ మరింత బలపడిందని, శెట్టి బలిజ సామాజిక వర్గం కలిసి వస్తుందని పొన్నాడ భావిస్తున్నారు. శెట్టి బలిజ సామాజిక వర్గంలో తనకంటూ కేడర్ ఉన్న గుత్తుల సాయి వారితో సమావేశాలు నిర్వహిస్తూ వారిని టీడీపీ వైపు తిప్పుతున్నారు.
కూటమి విషయానికొస్తే ముఖ్యంగా గ్రామ స్థాయిలో టీడీపీ జనసేన క్యాడర్లలో చిన్నపాటి విభేదాలు నడుస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలుపొందిన అప్పటి కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బారావు జనసేన శ్రేణులను అంతగా పట్టించుకోలేదని, పైగా కక్ష సాధింపు చర్యలు కొనసాగాయని అప్పటి విషయాలను బాధితులు చెప్పుకొస్తున్నారు. అయినా తమ అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిందే వేదమంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పొన్నాడ సతీష్ తన సమీప ప్రత్యర్థి దాట్ల సుబ్బారావుపై సుమారు ఐదు వేల పైచీలుకల ఓట్లతో గెలుపొందారు. ఈసారి ఎన్డీఏ అభ్యర్థిగా బరిలోకి దిగడంతో పాటు ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, ఉద్యోగాల ఆగ్రహం, తనపై సానుభూతి, చంద్రబాబు పవన్ కళ్యాణ్ పై నమ్మకం తనను గెలిపిస్తుందని బుచ్చిబాబు ధీమాగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాల ద్వారా అందిన సంక్షేమ పథకాలు, నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి ముచ్చటగా మూడోసారి గెలుపు గుర్రం ఎక్కిస్తాయని పొన్నాడ సతీష్ అభిప్రాయపడుతున్నారు. రోజు రోజుకు రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్న తరుణంలో ఎన్నికల వేళ నియోజకవర్గ ఓటర్లు ఏం నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం అసెంబ్లీ కన్వీనర్. నా పేరు గొలకోటి వెంకటరెడ్డి. ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి గురించి చెప్తూ మేము ఎన్డీఏ పార్టీలో భాగంగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా దాట్ల బుచ్చిబాబు గారు మరియు హరీష్ గారు ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా మంచి మెజార్టీతో ఈ నియోజకవర్గంలో నగ్గాలనే కోరికతో మేమందరం కూడా కలిసికట్టుగా నియోజకవర్గంలో ఉన్న మా బీజేపీ కార్యకర్తలు, అందరూ మండలాధ్యక్షులు, బూత్ కమిటీ కాడి నుంచి కూడా పనిచేస్తూ వాళ్ళకి మంచి విజయం చేకూర్చాలని అనుకుంటున్నాం. లాస్ట్ రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే విజయం చేకూరిందో అదే విజయం ఇప్పుడు కూడా కొనసాగుతుంది. ముఖ్యంగా ఏంటంటే భారతీయ జనతా పార్టీతో ఎప్పుడైనా పొత్తు పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ ఘన విజయం సాధింది. అదే మళ్ళీ ఇప్పుడు పునరావృతమై రెండు వేల ఇరవై నాలుగు కూడా ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడుతుంది. అందులో ఏమి సందేశం లేదు. కానీ మెజార్టీ ఎంత అన్న దాని గురించి, ఎక్కువ మెజార్టీ గురించి మేము కృషి చేస్తున్నాం. ఆల్రెడీ ప్రజలు నిర్ణయించుకున్నారు. ఈ మా మన జగన్ యొక్క సర్కారు ఏ విధంగా రైతుల కాడి నుంచి అందరినీ ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది, ఒక రాక్షస పాలన కొనసాగుతుంది. వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఒక రాక్షస పాలన సాగిస్తున్నారు. ఈ ఈ ఈయన పరిపాలనకు వచ్చిన తర్వాత రైతులకి సరైన పెట్టుబడులు సొసైటీ నుంచి కూడా ఇవ్వట్లేదు, బ్యాంకుల నుంచి కూడా ఇవ్వట్లేదు. అదేవిధంగా నిత్యావసర వస్తువులు విపరీతంగా చాలా దారుణంగా పెరిగిపోవటం, బతకడానికి ఎలాగాని ఆలోచిస్తూ చాలామంది ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు పంపించేద్దామని ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు టైంలో ఆక్వా సాగు మీదే ప్రభుత్వాన్ని నడిపేవారు వాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆక్వా సాగుని కుంటిపరిచి అసలు అస్తవ్యస్తం చేసి మొత్తం చాలా దారుణాతి దారుణంగా ఎందుకు పనికి రాకుండా పోయింది ఆక్వా సాగు. రైతులు ఆక్వా అంటేనే పరిగెట్టుకుపోతున్నారు, చెరువులన్నీ కూడా ఖాళీగా వదిలేసి. అదేవిధంగా రైతులకు సంక్షేమం కోసం మనం మరలా మన బా ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మనం ముందుకెళ్ళి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే కోరికతోటి ఈ పట్టు నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కూటమి రెండు వేల ఇరవై నాలుగు ముమ్మిడివరం అసెంబ్లీ ఎలక్షన్స్లో దాట్ల బుచ్చిబాబు గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నిలబడి ఉన్నారు. ఆయన రెండు వేల పద్నాలుగులో కూడా మంచి అధిక మెజార్టీతో నగ్గారు. ఇప్పుడు కూడా అంతకు మించి మెజార్టీతో ఆయన నగ్గే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. జనసేన కార్యకర్తలు కూడా చాలా కృషి చేస్తున్నారు. పితాని బాలకృష్ణ వెళ్ళిపోయినా సరే వాళ్ళందరూ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆయన కూడా పితా జనసేన మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మాట విలువిచ్చి ఆయన చెప్పినట్టు చేస్తున్నారు. అలాగే పార్ల ఎంపీ పార్లమెంట్ అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా హరీష్ మాధురి గారు నిలబడ్డారు. ఆయన కూడా చాలా దూసుకెళ్తున్నారు. ఆయన కూడా అత్యధిక మెజార్టీ నగ్గుతారు. అలాగే మా ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ఎంబీడీఏ ఎన్డీఏ కూటమి పవర్లోకి వస్తుందని మేము ఆశిస్తున్నాం.
నా పేరు వడ్డీ శ్యాంప్రసాద్ అండి. నేను ముమ్మిడివరంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల చైర్మన్గా పనిచేస్తున్నాను. మరి ప్రస్తుత ఎన్నికల తరుణంలో ముచ్చటగా మూడోసారి అభివృద్ధి ధ్యేయంగా మరి ఎన్నికల బరిలోకి తిరుగుతున్నటువంటి గౌరవ పొన్నాడ సతీష్ కుమార్ గారు ఈసారి భారీ మెజార్టీతో గెలవడంతో పాటు వచ్చే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ముమ్మిడివరం నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి పరమావధిగా పనిచేసి ముఖ్యంగా ఎన్నో ఏళ్ళగా తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మంచినీటి సమస్యను పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో దాన్ని శాంక్షన్ చేయించడం కానివ్వండి, మంచినీటి సమస్య లేకుండా చేసినటువంటి ఘనత ఒకటైతే, ప్రతి పల్లెల్లోనూ సీసీ రోడ్ల నిర్మాణం కానివ్వండి, అలాగే ప్రతి గ్రామంలోనూ అభివృద్ధిని తీసుకెళ్లడంలో మరి ఈయన ముందున్నారని చెప్పవచ్చు. అదే ధీమాతో జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి పంపిణీ చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలతో పాటు ఈసారి కూడా ముచ్చటగా మూడోసారి గౌరవ శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారని మా కార్యకర్తలు అందరూ కూడా నూతన ఉత్సాహంతో ఉన్నాం.
నమస్కారం అండి. నా పేరు మోకా బాలప్రసాద్. నేను కాట్రేనికోన మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని.
గత సార్వత్రిక ఎన్నికలు అంటే రెండు వేల పద్నాలుగులో మూడు పార్టీలు కలిసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఉమ్మడిగా పోటీ చేయడం వల్ల ముమ్మిడివరం నియోజకవర్గంలో దాట్ల సుబ్బరాజు గారు అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే మూడు పార్టీలు విడివిడిగా కలిసి పోటీ చేయడం వల్ల ఇక్కడ నష్టం ఏర్పడి అవతల పక్క అవతల పార్టీ అయిన వైసీపీ ఇక్కడ గెలవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వస్తే మళ్ళీ మూడు పార్టీలు పొత్తు పెట్టుకుని ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. ఇలా పోటీ చేయడం వల్ల మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు విప్పటం సభలో ఏవైతే ఏదైతే అన్నారో ఓట్లు చీలనివ్వనని, అదేవిధంగా ఇక్కడ ఓట్లు చీలకుండా అధికార పార్టీ అయిన టీడీపీ అభ్యర్థి దాట్ల బుచ్చిరాజు గారు ఇక్కడ అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ఎందుకంటే మా ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా పనిచేసిన పితాని బాలకృష్ణ గారు మా పార్టీ వదిలి వెళ్ళిపోయినా సరే ఇక్కడ కేడర్ అంతా కూడా పార్టీ వెంటే ఉంది. కాబట్టి ఆ కేడర్ అంతా బుచ్చిబాబు గారికి ఖచ్చితంగా సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాను.